హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే మా బుజ్జి పుట్టినరోజు. మా బుజ్జి పుట్టినరోజు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు మా పిల్లలు. ఇంకా సాయంత్రము కేక్ అయితే తీసుకొచ్చి పుట్టినరోజు చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా నేనైతే టీవీ చూశాను ఫ్రెండ్స్, టీవీలో వీడియో చూశాను కేక్ చేసేది. ఇంకా అది ఇంట్లోనే ట్రై చేద్దామని చేస్తున్నాను. చూడండి, కేకు రెడీ చేయడానికి ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎప్పుడు చేయలేదు. ఇంక ఇవైతే చూడండి, హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు, ఓడియో బిస్కెట్లు తీసుకొచ్చాను. ఇంక ఇది బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఇంట్లోనే ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఫస్ట్ పాల ప్యాకెట్ కూడా తీసుకొచ్చాను. ఫస్ట్ ఈ బిస్కెట్లు ఇవన్నీ మిక్సీ పట్టుకొని రెడీలో పెట్టుకుందాం. చూడండి, ఈ బిస్కెట్లు అయితే మెత్తగా పొడి చేశాను. ఇప్పుడైతే కొన్ని పాలు కాగబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. పాలు అయితే కాగబెట్టుకుందాం. పాలు అయితే కాగిపోయాయి ఫ్రెండ్స్, చూడండి. ఇంక ఇది బిస్కెట్లు అయితే కొంచెం పాలు పోసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఒకసారి తిప్పుకుందాం ఈ గంట పెట్టి. ఫస్ట్ టైం కేక్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు కొనుక్కోవటమే కదా మా పిల్లల పుట్టినరోజు అప్పుడు. ఎట్లన్నా కానీ ఇంట్లోనే ట్రై చేద్దామని రోజు చేస్తున్నాను. ఎలా వస్తుందో. ఇది బిస్కెట్లు ఇవన్నీ వేసి చేస్తున్నాను కదా, హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు ఇవన్నీ వేసి. ఇంకా మామూలుగా మైదా పిండితో కూడా ఒక చిన్న కేకు చేస్తాను. బాగా కలుపుకున్నాను చూడండి, ఇలా కలుపుకోవాలంట. ఇప్పుడు ఇందులో ఒక స్పూను బేకింగ్ సోడా బాగా కలుపుకుందాం. కొంచెం పాలు పోసుకుందాం. మనం కేకు చేసుకునే తెపాల ముందలే ఒక 10 నిమిషాలు వేడి చేసుకోవాలంట. నేనైతే ఈ తెపాలు పెట్టి, ఈ తెపాలు ఈ కుక్కర్ పెట్టి కేక్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ తెపాలైతే ఒక 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలంట. ఫస్ట్ గ్యాస్ పొయ్యి ముట్టించి గ్యాస్ పొయ్యి మీద పెట్టుకుందాం ఒక 10 నిమిషాలు ముందర. చూడండి, గ్యాస్ అయితే ముట్టించాను. ముట్టించి ఈ తెపాలు పెట్టాను. ఇంక ఈ తెపాలు అయితే గ్యాస్ పొయ్యి ఉంది కదా, అది పెట్టాను. దీని మీద మనం కుక్కర్ పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఈ మూత పెట్టి ఒక 10 నిమిషాలు మండిద్దాం గ్యాసు. ఇంకా దీంట్లో అయితే కొంచెం అడుగున నూనె పోసుకొని మైదా పిండితో డస్టింగ్ చేసుకొని ఇంక ఈ కేకు కలిపాం కదా, దాంట్లో పోసుకుందాం. చూడండి, నూనె పోసి మైదా పిండి చుట్టూరు డస్టింగ్ చేశాను. ఇప్పుడు మనం ఈ కేకు రెడీ చేసి పెట్టాం కదా, దీంట్లో పోసుకుందాం.
ఎలా వస్తుందో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇలా చుట్టూరు ఇలా కొట్టుకోవాలి చూడండి. ఇట్లా కొట్టడం వల్ల మొత్తం కలిసిపోద్ది. 10 నిమిషాలు తెపాలైతే వేడైపోయింది చూడండి ఫ్రెండ్స్, పొగలు వస్తున్నాయి. ఇప్పుడు ఇందులో మనం ఈ కేక్ రెడీ చేసాం కదా, పెట్టుకుందాం. ఎలా వస్తుందో చూడాలి. ఇంక ఇదైతే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మైదా పిండితో చేయటానికి చూడండి, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పంచదార బాగా కలుపుకోవాలి ఈ గిన్నెలో వేసుకొని. ఇందాకలో ఈ గిన్నెలో కలిపాం కదా, మళ్ళీ ఈ గిన్నెలోనే వేస్తున్నాను. ఒక కప్పు ఈ కప్పుతో పెరుగు, ఈ కప్పుతోనే పంచదార. చూడండి, ఈ గెంటతోనే బాగా మెత్తగా పంచదార అంతా కరిగిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. బాగా కలిపాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు నూనె పోసుకుందాం. మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. ఇది మొత్తం బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నూనె, పెరుగు, పంచదార మూడు బాగా కలిసిపోవాలి. 2 యాలక్కాయలు వేసుకొని ఇది బాగా మిక్సీ పట్టుకుందాం. తిప్పటం కంటే కూడా ఇలా మిక్సీ పట్టడం వల్ల చూడండి బాగా మిక్సింగ్ అయిపోయింది. ఇంకా వాళ్ళందరంటే బాగా అలవాటు కేకులు చేయటం, వాళ్ళు బాగానే తిప్పారు, నాకు రాలేదు, అందుకని మిక్సీ పట్టాను. ఈ మిక్సీ పట్టడం వల్ల చూడండి ఇది మొత్తం బాగా కలిసిపోయి నురగలు నురగలుగా భలే వచ్చింది. ఇది మొత్తం ఇప్పుడు ఈ గిన్నెలో పోసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మైదా పిండి వేసుకుందాం జల్లెడ పట్టుకొని. నా దగ్గర అయితే ఈ జల్లెడ ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇందులోకి అయితే బేకింగ్ సోడా ఒక చిన్న స్పూను, బేకింగ్ పౌడరు ఒక స్పూన్ వేస్తున్నాను. అవి కూడా జల్లెడ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్. ఈ మొత్తం బాగా కలిపేటట్టు చూడండి, బాగా కలుపుకోవాలి. ఈ గంట పెట్టి నీట్గా ఈ పిండి పిండిగా అనేది లేకుండా బాగా నీట్గా బాగా ఎక్కువసేపు కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం పాలు పోసుకుందాం, కాగబెట్టి చల్లార్చిన పాలు. ఈ పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆ పొయ్యి మీద పెట్టాం కదా కేకు, ఆ కేక్ ఎలా వచ్చింది అన్నది ఒకసారి చూద్దాం. చూడండి, కేక్ అయితే ఇప్పుడే కొంచెం కొంచెం రెడీ అవుతుంది. మళ్ళీ మూత పెట్టుకుందాం. కేకు రెడీ అయిందో లేదో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చిందో ఒకసారి చాకు పెట్టి చూద్దాం. చూడండి, కేక్ అయితే అంటుకోలేదు. కేకు రెడీ అయిందో లేదో అంటే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే ఏమీ తెలియట్లేదు. మరి చాకు అయితే అంటుకోవట్లేదు. కేకు రెడీ అయినట్టేనేమో. దింపుకుందాం గ్యాస్ ఆపుకొని. ఎక్కువసేపు ఉంచినా కానీ మాడిపోయిద్ది. కేకు రెడీ అయిపోయింది, తీసాను ఫ్రెండ్స్. కొంచెం చల్లారనిచ్చినాక కేకు తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కేక్ ఎలా వచ్చిందో. ఇదంతా మనం డస్టింగ్ చేసాం కదా, అది మైదా పిండి. కేక్ ఫస్ట్ టైం చేశాను, కొంచెం కొంచెం పర్లేదు అనిపించింది, బాగానే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో కేకు కలిపి పెట్టుకున్నాం కదా మైదా పిండి కేకు, ఇప్పుడు ఆ కేక్ కూడా రెడీ చేసుకుందాం. చూడండి, ఇదే గిన్నెలో మళ్ళీ నూనె పోసాను. నూనె పోసి చుట్టూరు పూసుకుంటున్నాను. ఇందులో కొంచెం మైదా పిండి వేసుకొని డస్టింగ్ చేసుకుందాం. మొత్తం కుక్కర్లో పోసాను ఫ్రెండ్స్, ఇలా కొట్టుకుందాం. ఇక్కడ గ్యాస్ పొయ్యి అయితే నేను ఇందాకలా ఆపలేదు చూడండి. ఇంక ఇప్పుడు ఈ తెపాలు తీసుకెళ్ళి కుక్కరు మనం పెట్టుకుందాం ఈ తెపాల్లో. చూడండి, అలా పెట్టేసి ఇప్పుడు ఈ గిన్నె మూత పెట్టుకుందాం.
కేక్ అయితే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా వచ్చింది అన్నది. చూడండి, ఇప్పుడే రెడీ అవుతుంది కేక్ అయితే. కేకు రెడీ అయిపోయిందేమో తీద్దాం ఫ్రెండ్స్. చూడండి, కేక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఒకసారి చాకు పెట్టి చూసుకుందాం. చూడండి, అంటుకోవట్లేదు. కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కేక్ని బయటికి తీసుకొని బాగా చల్లారనిద్దాం.
మా బుజ్జిని, మా రేణుకాదేవిని, మా పిల్లల్ని అందరినీ కూడా రెడీ చేశాను ఫ్రెండ్స్. మా బుజ్జికి అయితే తలస్నానం చేయించాను. రెడీ అయ్యి కుర్చీలో కూర్చుంది చూడండి. ఇంక ఈ బయట నుండి అయితే ఏమీ తేలేదు మా బుజ్జి పుట్టినరోజుకి. ఇంక ఇంట్లో ఉన్నాడుతోనే చేశాం ఫ్రెండ్స్. చూడండి, టోపీలు అయితే మా శృతి పుట్టినరోజుకి తీసుకొచ్చాం కదా, అవి అయితే లోనే దాచిపెట్టాను బీరువాలో, ఇంకా అవే ఉన్నాయి చూడండి. నేను కొవ్వొత్తి ముట్టించింది ఇంకా అన్ని వీడియో తీశాను, కానీ నా ఫోన్లో తీయలేదు, మా ఆయన ఫోన్లో తీశాను ఫ్రెండ్స్. ఇంకా నా ఫోన్ అయితే వీడియో క్లారిటీగా రాలేదు, ఇంకా ఆ ఫోన్లో తీసిన వీడియో డిలీట్ అయిపోయింది. ఇంకా అందుకని కొంచెం వీడియోనే ఉంది నా ఫోన్లో తీసింది. నా ఫోన్ ఏందో దాని అంతకదే ఒక్కోసారి క్లారిటీగా వస్తుంది, ఒక్కోసారి దాని అంతకదే ఆగిపోతుంది ఫ్రెండ్స్. ఇంక ఈ పక్కన హిందీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఒక ఇద్దరు, ఇంక మా పిల్లలు మేము అందరం సరిపోయాము. కేక్ చూడండి, కేక్ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేశాను ఫ్రెండ్స్ కేకు. కేకు ఇంకా ఎలా చేయాలన్నది కామెంట్ చేసి చెప్పండి. మా టామీ చూడండి. ఇంక ఈరోజు నేనైతే సాయంత్రం ఏమీ వండలేదు. మా ఆయన అయితే బిర్యానీ తీసుకొచ్చాడు. ఈ బిర్యానీ అయితే 500 అంట. ఇంకా అదే మా అందరికీ సరిపోయింది ఫ్రెండ్స్. చూడండి, అందరం కూర్చొని తింటున్నాము. ఇది fry piece biryani. Fry joint ముక్కలు అన్నీ మిక్సింగ్ అయ్యి వస్తాయి. జాయింట్లు అయితే 4 వచ్చాయి, ఇంకా ఫ్రై ముక్కలు అయితే చాలా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, బిర్యానీ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంది. ఎప్పుడు మేము అక్కడే తీసుకొచ్చుకుంటాము. చాలామంది కూడా అందరూ అక్కడే తీసుకొస్తారు, అక్కడ బాగుంటుందంట విజయవాడలో. ప్రతి ఒక్కళ్ళు ఆర్డర్ తెస్తారు ఫ్రెండ్స్. ఇంక ఈ గిన్నె నిండా వచ్చింది చూడండి జాయింట్లు. నేనే చేసేదాన్ని. ఇంక నేను ఈ కేక్ ఒకటి చేద్దామని నాకు చేత కాలేదు కదా, నిదానంగా చేసి చేసి కేకే టైం సరిపోయింది. ఇంక బిర్యానీ నేను చేయలేదు. అందరికీ బిర్యానీ అయితే సరిపోయింది ఫ్రెండ్స్, ఇంకా కొంచెం మిగిలింది. ఇంకా మజా కూడా తీసుకొచ్చాడు మా ఆయన, థమ్స్అప్ లేదంట. ఇంకా మజా అయితే అందరం తాగాము, ఇంకా బిర్యానీ కూడా తిన్నాం ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.